ఓం నమ శివాయ. కోటి సోమవారాలు పూజ చేస్తే వచ్చే ఫలితం ఒకే ఒక పూజలో మనకు లభిస్తుందండి. అదే కోటి సోమవారం పూజ. కార్తీక మాసంలో చేసుకునే అత్యద్భుతమైన పూజల్లో మరొకటి ఈ కోటి సోమవారాల పూజ అండి. అసలు కోటి సోమవారం పూజ అంటే ఏంటి? ఈ 2025 సంవత్సరంలో కార్తీక మాసంలో ఏ రోజున ఏ సమయంలో ఈ పూజను చేసుకోవాలి? అలానే ఇంట్లో ఎలాంటి అనారోగ్య సమస్యలున్నా, అలానే ఆర్థిక ఇబ్బందులున్నా, కుటుంబంలో కలహాలున్నా కూడా ఈ కోటి సోమవారం రోజు ఒకే ఒక అద్భుతమైన దీపాన్ని వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఆ దీపం ఏంటి, పాటించవలసిన నియమాలు, ఇలా అన్ని విషయాల్ని ఈరోజు నేను మీకు ఈ వీడియోలోనైతే క్లియర్గా చెప్పబోతున్నాను. వీడియో చివరి వరకు చూడండి, తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది. అలానే ఎంతో కొంతైనా సరే ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. శివారాధనకు విశేషమైన కార్తీక మాసంలో సోమవారాలకు ఎంతో విశిష్టత ఉంటుందండి. అందులోనూ కార్తీక మాసం కోటి సోమవారం అయితే మరింత విశిష్టమైనదిగా భావిస్తూ ఉంటారు. ఈ కోటి సోమవారం రోజు ఆచరించే పవిత్ర నదీ స్నానం కానీ, దానం కానీ, ఉపవాసాలకు కానీ కోటి రెట్లు అధికంగా ఫలితం ఉంటుందని శాస్త్రం చెబుతూ ఉంటుందండి. అసలు కోటి సోమవారం అంటే ఏంటి? ఈ కార్తీక మాసంలోని ఏ రోజైతే శ్రవణ నక్షత్రం వస్తుందో దాన్ని కోటి సోమవారంగా పిలువబడుతూ ఉంటుంది. అది సోమవారమే అయ్యుండక్కర్లేదండి. శనివారమైనా, ఆదివారమైనా, సోమవారమైనా, వారంలో ఏ రోజు వచ్చినా కూడా శ్రవణ నక్షత్రం ఏ రోజైతే వస్తుందో దాన్ని కోటి సోమవారం అంటారు. సాధారణంగా వెంకటేశ్వర స్వామి జన్మ నక్షత్రమైన శ్రవణ నక్షత్రం రోజు వెంకటేశ్వర స్వామికి పిండి దీపారాధనతోని పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ప్రతి నెలలో వచ్చిన శ్రవణ నక్షత్రం రోజు కూడా వెంకటేశ్వర స్వామికి విశేషంగా పూజ చేసుకుంటే, అది కూడా బ్రహ్మముహూర్తంలో చేసుకుంటే చాలా మంచిది. కానీ ఈ కార్తీక మాసంలో వచ్చిన శ్రవణ నక్షత్రం రోజు కోటి సోమవారంగా పిలువబడుతుంది కదా, ఈ రోజు మాత్రం శివకేశవులనిద్దరినీ కూడా ఆరాధిస్తే కోటి రెట్లు ఫలితం అయితే దొరుకుతుందండి. ఈ రోజు చేసిన ఏ మంచి పని అయినా కూడా మనకి కోటి రెట్ల ఫలితాన్ని అయితే ఇస్తుందన్నమాట. ఇకపోతే పూజని ఏ విధంగా చేసుకోవాలి, అలానే ఏ రోజు చేసుకోవాలి? ఈ 2025 సంవత్సరంలోని ఈ కోటి సోమవారం పూజ అనేది అక్టోబర్ 30వ తేదీ గురువారం నాడు వచ్చిందండి. ఈ పూజని ఇంట్లో చేసుకోవచ్చు, లేదా గుడిలో అయినా దీపారాధనగా కూడా చేసుకోవచ్చు. అయితే ఈ పూజని ఉదయం కానీ సాయంత్రం కానీ చేసుకోవచ్చండి. శ్రవణ నక్షత్రం ఏ సమయంలో అయితే ఉంటుందో ఆ సమయంలోని పూజను చేసుకోవచ్చు. ముఖ్యంగా ఉదయాన్నే సూర్యోదయానికి మనకి ఏ తిథి ఏ నక్షత్రం ఉంటుందో ఆ రోజంతా కూడా అదే తిథి నక్షత్రం ప్రకారం మనం పూజ చేసుకోవచ్చు. కాబట్టి గురువారం రోజు అంటే అక్టోబర్ 30వ తేదీ గురువారం రోజు ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా సరే పూజ చేసుకోవచ్చు. ముఖ్యంగా కార్తీక మాసంలోని ప్రదోష కాలంలో చేసుకునే పూజ కానీ, ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో కృత్తిక నక్షత్రం ఉండే సమయంలో చేసుకునే పూజకు కానీ ప్రత్యేకమైన మనకి ఫలితం అయితే ఉంటుంది కాబట్టి ఈ రెండిట్లో ఏ సమయంలో అయినా సరే పూజను చేసుకోవచ్చు. ముందుగా ఉదయాన్నే నిద్రలేచి తలకు స్నానం అంతా కూడా చేసుకొని, కృత్తికా నక్షత్రం ఉండే సమయంలో దీపారాధన అంతా కూడా చేసుకొని, వీలైతే నదీ స్నానం చేయండి. మీకు దగ్గరలో నదున్నా, బావున్నా నదీ స్నానం చేస్తే చాలా మంచిదండి. ఈ కార్తీక మాసంలో వీలైతే ఒక్క రోజైనా కూడా నదీ స్నానం చేసి గంగమ్మకు పూజ చేసుకుంటే నిజంగా చాలా మంచిదనమాట. అలా వీలైతే చేయండి, లేకపోతే లేదు. వీలైతే రోజంతా కూడా ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. ఉపవాసం అంటే మళ్ళీ పళ్ళు తినాలా, పాలు తాగాలని అడగొచ్చు. మీకు ఎలా ఉండగలిగితే అలా ఉండండి. మన ఆరోగ్యరీత్యా అంతా బాగుంది, మనకి డయాబెటీస్ కానీ ఎలాంటి ఇతరితర సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఏవీ లేవి అనుకుంటే కనుక చక్కగా సాత్వికమైంది ఏదైనా తింటూ, అంటే పండు కానీ ఏదైనా కొంచెం టీ కానీ కాఫీ కానీ తీసుకుంటూ మనం ఉపవాసం అయితే ఉండి పూజను చేసుకోవచ్చు. లేదు ఉపవాసం ఉండలేము అనుకుంటే సాధారణంగా కూడా పూజ చేసుకోవచ్చండి. అలా రోజంతా కూడా ఉపవాసం ఉండాలి. వీలైతే శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి కూడా వెళ్ళి స్వామికి కూడా తులసి దళాలని సమర్పించి, తులసి మాలని సమర్పించి అభిషేకాలు చేయించుకొని పూజ చేయించుకొని వస్తే చాలా మంచిది. రోజంతా కూడా మనం శివనామ స్మరణలోని లేదా వెంకటేశ్వర స్వామి నామస్మరణలో ఉంటూ వేరే ఇతర ఇతర ఏమీ ఆలోచించకుండా మన మనసంతా కూడా దేవుడి మీదే ఉంటూ మన పనిలో మనం చూసుకుంటూ మనం రోజంతా కూడా గడిపిన తర్వాత సాయంత్రం ఈ పూజ చేసుకుంటే మంచిది. ప్రదోషకాలంలోని ముందుగా దీపారాధన అంతా కూడా చేసుకున్న తర్వాత దేవుడి గదిలోని ఒక పీటను ఏర్పాటు చేసుకొని ఇలా వెంకటేశ్వర స్వామి పటాన్ని అలానే శివయ్య పటాన్ని పెట్టుకోవాలి. రెండు లేకపోతే ఏదైనా ఒక్కటైనా పర్వాలేదండి. లేదు అంటే విష్ణుమూర్తి పటాన్ని పెట్టుకున్నా సరిపోతుంది. ఇంకంతా కూడా ఆయనే కాబట్టి సర్వాంతర్యామి విష్ణుమూర్తి ఫోటో అయినా కూడా పెట్టుకొని గంధం ఇంకా కుంకుమ బొట్టు పెట్టుకొని చక్కగా పూలతో అలంకరించుకోవాలి. ఈరోజు విశేషంగా శివాలయం దగ్గర కానీ లేదా ఇంట్లో కానీ రావాకు దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. ముఖ్యంగా శివాలయం దగ్గర కానీ ఎక్కడైనా మీ ఇంటికి దగ్గరలో రావి చెట్టు ఉంటే కనుక అక్కడ రావి చెట్టు కిందన పడిన ఆకు ఉంటుంది కదా, ఆకుని తీసుకొని శుభ్రం చేసుకొని దాని మీద ఒక చిన్న మట్టి ప్రమిది కానీ లేదా బియ్యపిండి ప్రమిది కానీ పెట్టుకొని చెట్టు కింద దీపారాధన చేస్తే చాలా మంచిది. అలానే 9 సార్లు రావి చెట్టు చుట్టూ తిరిగితే కూడా చాలా మంచిదండి. ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెడితే చాలా మంచిది. అలా వీలు కాకపోతే ఇంటికైనా కూడా మనం కొయ్యకుండా కింద పడిన ఆకును తీసుకొని వచ్చి శుభ్రంగా కడిగి వీడియోలో చూపించినట్టు చక్కగా ఏర్పాటు చేసుకొని ఈరోజు ముఖ్యంగా పిండి దీపారాధన చేసుకుంటే చాలా విశేషం అనమాట. సాధారణంగా వెంకటేశ్వర స్వామికి మనము పిండి దీపారాధన చేసుకుంటూ ఉంటాము. అలానే శివయ్యకు కూడా ఈరోజు పిండి దీపారాధన చేస్తే చాలా మంచిదండి. శివయ్య దీపారాధన చేసినప్పుడు నామాలు పెట్టుకోవాలి, అడ్డనామాలు. అలానే వెంకటేశ్వర స్వామికి చేసినప్పుడు ఇలా నిలువునామం పెట్టి చక్కగా గంధం కుంకుమ బొట్టులతో అలంకరణ చేసుకొని స్వచ్ఛమైన ఆవు నేతితో దీపారాధన చేయండి. లేదా నువ్వుల నూనెతో అయినా కూడా దీపారాధన చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇదేదీ లేదు కంపల్సరీగా ఇదే చేయాలంటే అలా ఏం లేదండి. మనకు ఉన్నంతలోని మనకి ఏది సౌకర్యంగా ఉండి ఏది వీలుగా ఉంటే దాంతోనే మనం దీపారాధన అయితే చేయొచ్చు. 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తు కింద చేసి దీపారాధన వెలిగించుకొని దీపాల దగ్గర కొన్ని అక్షింతలు వేసి ముందుగా దీపానికి చూసి దండం పెట్టుకోవాలి. అలానే పసుపు గణపతిని కూడా ఏర్పాటు చేసుకొని ముందుగా పసుపు గణపతికి అయితే మనము పూజ చేసుకోవాలండి. శుక్లాం భరధరం అనే శ్లోకాన్ని చెప్పుకొని ఓం గం గణపతి నమః అని అనుకుంటూ పూజను చేసుకోవచ్చు. మీకు ఒకవేళ షోడశోపచార పూజ వచ్చు అనుకుంటే కనుక ఉపచారాలన్నీ చెప్పుకుంటూ పూజను చేసుకోవచ్చండి. షోడశోపచార పూజ రాదు అనుకుంటే కనుక అలా స్వామికి మనం నమస్కారం మనసులో చేసుకొని నైవేద్యం పెట్టి ధూపం దీపం కూడా సమర్పించి పూజను చేసుకోవచ్చు. అలాగే గంధం కుంకుమను కూడా సమర్పించాలి. చివరిగా అక్షంతలను వేసి పండు కానీ లేదా బెల్లం కానీ ఇంకా ఏదైనా కూడా నైవేద్యం పెట్టి స్వామికి అయితే ముందుగా పూజ చేసుకొని ఆ అక్షంతలు మనం శిరస్సు మీద వేసుకోవాలి. ఆ తర్వాత మనము శివకేశవులిద్దరికీ కూడా పూజ చేసుకోవాలి. ముందుగా వెంకటేశ్వర స్వామికి గోవింద నామాలు చెప్పుకుంటూ కర్పూర పూజ చేసుకోవచ్చు, తులసి దళాలతో పూజ చేసుకోవచ్చు, లేదా మనం పువ్వులతో కూడా పూజ చేసుకోవచ్చు. గోవిందనామాలు చదవడం రాకపోయినా కూడా గోవింద గోవింద అనుకుంటూ కూడా పూజ చేసుకోవచ్చండి. నాకు తెలిసినంత వరకు హిందువుగా పుట్టి గోవిందనామాలు చదవడం రాదు అనేది ఎవ్వరికీ ఉండదు. కాబట్టి చదవడం రాకపోయినా కూడా ఫోన్లో పెట్టుకోవడమో, టీవీలో పెట్టుకోవడమో, లేదా చదువు వచ్చిన వాళ్ళతో వినిపించుకోవడమో చేసుకొని పూజ చేసుకోవాలి. ఆ తర్వాత శివయ్యకు కూడా లింగాష్టకాన్ని చదువుకుంటూ పూజనైతే చేసుకోవాలండి. విభూతితో కానీ లేదా బిల్వపత్రాలతో కానీ లేదా పువ్వులతో కానీ మనము శివయ్యకు కూడా పూజ చేసుకోవాలి. శివ పంచాక్షరి కూడా చదువుకుంటే చాలా మంచిదండి. అలానే అమ్మవారికి కూడా ఈరోజు పూజ చేసుకుంటే చాలా మంచిది. మనం పార్వతీదేవికి కూడా ఈరోజు కుంకుమ పూజ చేస్తే చాలా మంచిదండి. అలానే పార్వతీదేవికి కూడా కుంకుమ పూజ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మనము పూజను చేసి ధూపం దీపం నైవేద్యం కింద పూర్ణ ఫలమైన కొబ్బరికాయను కొడితే సరిపోతుంది. లేదా ఒక 2 అరటిపళ్ళు పెట్టి మనకి ఏది వీలుగా ఉంటే దాన్ని ఏదైనా నైవేద్యం ఉండి మనం నైవేద్యాన్ని కూడా పెట్టచ్చు. అలా ధూపం దీపం నైవేద్యం అన్నీ సమర్పించిన తర్వాత మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలి. ఒకవేళ నేను ఈ పూజలోని తెలిసి తెలియక ఏదైనా పొరపాటు చేసి ఉంటే మన్నించి తండ్రి అని చెప్పి దండం పెట్టుకొని మన మనసులో ఉండే ఏదైనా ధర్మబద్ధమైన కోరికని స్వామి దగ్గర చెప్పుకోవాలన్నమాట. చెప్పుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని శిరస్సు వంచి మనము కర్పూర హారతిని కూడా ఇచ్చుకోవాలి. అలా పూజ అంతా అయిపోయిన తర్వాత బయటన అంటే తులసమ్మ దగ్గర కూడా దీపారాధన అంతా కూడా చేసుకోవాలండి. అలానే దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి గానీ, శివాలయానికి గానీ వెళ్ళి అక్కడ మనము శివాలయము ఆవరణలోని ఒక పిండి ప్రమిద గానీ, లేదా మట్టి ప్రమిదతో గానీ దీపారాధన చేసుకొని వీలైతే ఆ రోజు పేద బ్రాహ్మణునికి స్వయంపాక దానం ఇవ్వడానికి ప్రయత్నించండి. లేదా పేదవాళ్ళకి ఎవరికైనా కూడా భోజనం పెట్టడానికైనా సరే ప్రయత్నించండి. చాలా మంచిది. ఇంకా నియమాల విషయానికి వస్తే గనక కార్తీక మాసంలో మనం ఎలాంటి నియమాలను అయితే పాటిస్తామో ఆ నియమాలన్నీ పాటించుకోవాలండి. సాత్వికమైన ఆహారాన్ని తినాలి. పరులను ఎవరిని దూషించకూడదు. మన తల్లిదండ్రులకి అందరికీ కూడా గౌరవం ఇవ్వాలి. అలానే బ్రహ్మచర్యం అదంతా కూడా నేను ఇదివరకు వీడియోలో కూడా చెప్పాను. అలా మీరు ఏ విధంగా కార్తీక మాసంలో పాటిస్తే ఆ కార్తీక మాసంలో ఉండే నియమాలన్నింటినీ కూడా పాటించుకోవాలి. చక్కగా ఈ కోటి సోమవారాల పూజని శ్రవణ నక్షత్రం ఉండే సమయంలోని చేసుకుంటే చాలా మంచిదనమాట. ఇంకా మనము ఈరోజు మరీ ముఖ్యంగా చేయవలసిన ఇంకొక పని ఏంటి అంటే శివాలయానికి వెళ్ళి అక్కడ శివాలయము ఆవరణ ఏదైతే ఉంటుందో అక్కడ శుభ్రం చేస్తే కూడా చాలా మంచిదండి. శివాలయ ఆవరణ అంతా కూడా శుభ్రం చేస్తే చాలా మంచిది. అది మన వంశాభివృద్ధికి కూడా చాలా తోడ్పడుతుంది అంటారు. శివారాధన కానీ, సేవ కానీ, దేవుడి సేవ కానీ చాలా మంచిదండి. వీలైతే అది కూడా చెయ్యండి. ఈ విధంగా కార్తీక మాసంలో వచ్చిన శ్రవణ నక్షత్రం రోజు కోటి సోమవారం పూజ చేస్తే కోటి రెట్లు పుణ్య ఫలితం అయితే మనకు దొరుకుతుంది. కోటి సోమవారాలు పూజ చేస్తే వచ్చే ఫలితం కూడా మనకు దొరుకుతుంది. ఇంకా తర్వాత రోజు ఈ మొత్తం పీటనంతటిని కూడా తీసేసుకోవాలి. ఏదైతే మనం పిండి ప్రమిదలు చేసామో దాన్ని చిన్నది తీసుకొని మనము ప్రసాదంగా స్వీకరించి మిగిలింది ఒత్తులంతా కూడా తీసి బయట వేసేసి మనం వాటిని ఆవుకు ఎవరికైనా కూడా ఆవుకు తినిపించేస్తే సరిపోతుంది. అలానే ఈ కార్తీక మాసంలోని గో సేవ కానీ, గో ఆరాధన కానీ చాలా మంచిదండి. అది కూడా వీలైతే ప్రతినిత్యం కూడా చేయండి. ఇంకా ఏదైనా విషయాలు నేను మర్చిపోయాను అనుకుంటే కనుక మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా నాకు కామెంట్స్లో అడగండి. నేను ప్రతి విషయాన్ని కూడా క్లియర్ చేస్తాను. ఇంకా మీకు ఇంకెలాంటి పూజ కావాలి ఈ కార్తీక మాసంలో అన్నది కూడా తెలిపితే నేను ఆ పూజ వీడియోస్ కూడా తొందరలో మీ అందరి ముందుకు కూడా తీసుకొస్తాను. అలానే ఆ మారేడు కాయల్ని దేవుడి గదిలో పెట్టుకుంటే చాలా మంచిదండి పూజ అనంతరం. ఈ విధంగా కోటి సోమవారం యొక్క పూజని చేసుకో.